జోహార్ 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 జోహార్
బాబు
రాజశేఖర రెడ్డి గారు.
జోహార్ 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 జోహార్, అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే. అన్నా కొంచెం చూసే కొంచెం సెంటర్ అటు వచ్చి మీరు అందరూ పడతారు.
బాబు మీరు కూడా అటు వస్తే బాగుంటుంది.
దినేష్ ఇటు వచ్చి ఏ అది ఇటు మీరు ఇటు వెనక రండి.
అన్నా ఒక్క నిమిషం ఉన్నా, ఒక్క నిమిషం ఉండు ఉన్నా ఉన్నా.
అక్కడ అర్జుడు ఒకసారి.
సూపర్.
జోహార్ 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 జోహార్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జగన్ జై జగన్, జోహార్ జోహార్. సంజీవన్న నాయకత్వం, అనిల్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సంజీవన్న నాయకత్వం.
ఆయన ఆశయాల కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వైఎస్ఆర్ ఆశయాలు ఏదైతే ఉన్నాయో, రైతుల విషయాలు కానివ్వండి, ఆరోగ్య విషయాలు కానివ్వండి, చదువుల విషయాలు కానివ్వండి, పేదవాడికి ఏదైతే అవసరమో దాని మీద మన గత ప్రభుత్వంలో కూడా చేసినటువంటి గొప్ప పనులు అన్నీ కూడా, రైతు భరోసా అయితేనే ఉంది, అమ్మఒడి అయితేనే ఉంది, ఇవన్నీ పథకాలని ఇచ్చి రాజశేఖర రెడ్డి ఆశయాలని ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన మాటే శిరోధార్యంగా భావించేటువంటి వ్యక్తి మన సంజీవన్న. ఈ విధంగా మనం చేసినటువంటి గొప్ప పనుల్ని, పేద ప్రజలకి చేసినటువంటి గొప్ప విషయాల్ని మనం కొంత ప్రజల్లో తీసుకుపోయేదానిలో వెనకబడ్డాం. కాబట్టి దయచేసి మన పార్టీ నాయకులు అందరూ కూడా మనం చేసినటువంటి గొప్ప విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రాజశేఖర రెడ్డి ఆశయాల్ని అందరం కూడా నెరవేర్చే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా పత్రికాముఖంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ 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 జోహార్.
జోహార్ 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 వైఎస్ఆర్.